My studio, me studio.
ప్రభుత్వ వైద్యశాలలో వైద్యుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. రంగారెడ్డి జిల్లా vanasthalipuram ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం జరిగింది. వైద్యుల నిర్లక్ష్యంతో అప్పుడే పుట్టిన బాబు మృతి చెందాడు. హయత్నగర్కి చెందిన శిరీష అనే మహిళకు తెల్లవారుజామున డెలివరీ చేశారు వైద్యులు. ఈ క్రమంలోనే బొడ్డు పేగు మొదటగా కత్తిరించడంతో బాబు మృతి చెందాడు. ఇలాంటి ఘటనలు పదే పదే జరుగుతున్న ఆసుపత్రి వైద్యుల తీరు మాత్రం మారటం లేదని పేషెంట్ల తరపు బంధువులు చెబుతున్నారు. ఘటనలపై బాధ్యులైన వైద్యులపై ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని తెలిపారు. శిరీష తరపు బంధువులు ఆసుపత్రి వద్ద గొడవ చేయగా స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకొని దర్యాప్తు చేశారు. మొదట కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేసినా పోస్టుమార్టం చేయాల్సి వస్తుందని చెప్పడంతో చిన్న బిడ్డను కోస్తారనే భయంతో ఫిర్యాదుని వెనక్కి తీసుకున్నారు. తమ ప్రమేయంపై ఆసుపత్రి సిబ్బంది స్పందించడానికి నిరాకరిస్తున్నారు. ఈ క్రమంలోనే బాధితులు వారిపై ఫైర్ అవుతున్నారు. పోలీసులు వారికి నచ్చజెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు.